నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని 16వ డివిజన్ మహాసభల్లో భాగంగా ముత్తుకూరు గేట్ సెంటర్లో సిపిఎం జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా శాఖ కార్యదర్శి సంపూర్ణమ్మ జెండా ఆవిష్కరించి మాట్లాడుతూ సిపిఎం పోరాటాల ఫలితంగా నగరంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగిందని, రానున్న రోజుల్లో మహాసభల్లో చర్చించి జాతీయ రహదారిపై బ్రిడ్జి నిర్మాణానికి పోరాటం చేయడం జరుగుతుందన్నారు. నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని 16వ డివిజన్ మహాసభల్లో భాగంగా ముత్తుకూరు గేట్ సెంటర్లో సిపిఎం జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా శాఖ కార్యదర్శి సంపూర్ణమ్మ జెండా ఆవిష్కరించి మాట్లాడుతూ సిపిఎం పోరాటాల ఫలితంగా నగరంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగిందని, రానున్న రోజుల్లో మహాసభల్లో చర్చించి జాతీయ రహదారిపై బ్రిడ్జి నిర్మాణానికి పోరాటం చేయడం జరుగుతుందన్నారు. నిత్యం ప్రమాదాలకు కేంద్ర బిందువుగా మారిన చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు సమీపంలోని జాతీయ రహదారిపై బ్రిడ్జి నిర్మాణం చేసే వరకు పోరాటం ఆపమని, అందుకు ప్రజలందరూ సహకరించాలని కోరారు.
కూడా కట్ అయిపోతా ఉన్నాయి. రైల్వే ట్రాక్ ని క్రాస్ చేస్తూ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అనేటటువంటిది లేదు. ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు ఏర్పాటు చేసే దాని మీద ఈ ప్రభుత్వాలు కూడా దృష్టి పెట్టడం లేదు. ట్రాఫిక్ సమస్య చాలా తీవ్రమై నెల్లూరు నగరంలో రోజు రోజుకి పెరుగుతున్నటువంటి జనాభా, వాహనాలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అట్లాగే హైవే నుంచి నెల్లూరు నగరానికి వచ్చేటటువంటి సందర్భంలో అక్కడ అండర్ పాస్ బ్రిడ్జిలు లేక ప్రత్యేకించి సింహపురి హాస్పిటల్ దగ్గర, చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు దగ్గర ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోయారు. అట్లాగే ఎన్టీఆర్ నగర్ దగ్గర, భగత్ సింగ్ కాలనీ దగ్గర తక్షణమే అండర్ పాస్ బ్రిడ్జిలు ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కొన్ని కళ్యాణ మండపాలు, కార్పొరేట్ కంపెనీల దగ్గర ఇక్కడ మంజూరైనటువంటి అండర్ పాస్ బ్రిడ్జిని అక్కడికి తరలించుకునేటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇది సరైనటువంటి పరిస్థితి కాదు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు గాలి కుదిలేసి ఈరోజు ప్రకటనలలో, ప్రచారాల్లో మాత్రం అభివృద్ధి అనేటటువంటి నిరంతర జపం చేస్తూ ఉన్నారు. అందుకని ప్రజల అజెండా ఏంటి, ప్రజలు కోరుకుంటున్నటువంటిది ఏంటి అనేది ఈ శాఖ మహాసభలలో చర్చించి భవిష్యత్తులో ఉద్యమాలు, పోరాటాలు ప్రజలు కోరుకునేటటువంటి డిమాండ్ల మీద సిపిఎం ముందుండి నిర్వహించాలనేటటువంటి ఉద్దేశంతో ఈ మహాసభల్లో చర్చ జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా ఈ మహాసభల్ని భవిష్యత్తులో జరిగే పోరాటాలు, ఉద్యమాల్ని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం. 995939.